Welcome back to our channel @osbcrazy. అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? స్వామియే శరణమయ్యప్ప. మా తమ్ముడు కందాటి హరి అయ్యప్ప స్వామి మాల ధరించి 108 రోజులు పూర్తయిన సందర్భంగా మండల దీక్ష అలాగే శబరిమల అయ్యప్ప పూర్తయ్యే వరకు కూడా ఈ మాలధారణ అలాగే కొనసాగిస్తారని ఇప్పుడు 108 రోజులు కంప్లీట్ అయిందని ఈ పూజ జరిపిస్తున్నారు. కావున ఇక్కడికి వచ్చిన వాళ్ళు, పూజకు వచ్చిన వాళ్ళు, రాలేకపోయిన వాళ్ళు అందరూ కూడా ఈ వీడియోను చూసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే మీ కామెంటు మాకెంతో చాలా ముఖ్యము. కామెంట్ బాక్స్లో ఇదేంటి ఫ్యాషను భలే వేస్తావు ఇది. ఈడికి పో, ఈడికి పో.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఈ వీడియో. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching my video. నా ఛానల్ గుర్తుంది కదా, @osbcrazy. Okay, bye.